తండ్రి శవం ముందే తాళి కట్టాడు. ఎక్కడా, ఎందుకు? అవును, మీరు విన్నది కరెక్టే. తన తండ్రి చివరి కోరిక తీర్చడం కొరకు తన తండ్రి శవం ముందరే తాళి కట్టాడు ఓ యువకుడు. తమిళనాడులో కవనై గ్రామానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి సెల్వరాజ్ అనారోగ్యంతో మరణించారు. ఆయన కుమారుడు అప్పు లా విద్యార్థి. అదే కాలేజీలో చదువుతున్న విజయశాంతితో ప్రేమలో ఉన్నాడు. ఇద్దరూ ముద్దుగా ప్రేమించుకుంటూ జీవితంలో స్థిరపడిన తర్వాతే పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈ విషయం ఇద్దరి కుటుంబాలకు తెలపగా వారు అంగీకరించారు. అయితే అప్పు తండ్రి సెల్వరాజ్ ఆకస్మిక మరణంతో పరిస్థితి మారిపోయింది. తండ్రి తన పెళ్లిని చూడలేదన్న బాధతో కన్నీరు కారుస్తోన్న అప్పు తండ్రి మృతదేహం ఎదుటే పెళ్లి చేసుకోవాలని భావించాడు. తండ్రి ఆశీర్వాదంగా మిగిలిపోవాలని భావించి విజయశాంతిని ఒప్పించి తాళి కట్టాడు. మృతదేహం ఎదురుగానే జరిగిన ఈ వివాహం అక్కడున్న వారందరినీ కలిచివేసింది. శోకంలో ఉన్నవారు ఈ ఘట్టాన్ని చూసి కంటతడి పెట్టారు. ఎవరికి అంతవరకు కనీ విని చూడని విధంగా అంత్యక్రియల నడుమ జరిగిన పెళ్లి అందరినీ భావోద్వేగానికి గురిచేసింది. అప్పు తండ్రి చివరి కోరిక తీరలేదన్న బాధతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాడు.